స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని వేములవాడ మున్సిపల్ పరిధి శాత్రాజ్పల్లి విలీన గ్రామం జెడ్పీహెచ్ఎస్ లో ఈ నెల పన్నెండున జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్నట్టు నాయకులు సంఘస్వామి యాదవ్, ఎండి సలీం తెలిపారు. సీఎం సందేశాన్ని ఎంపీడీఓ నల్ల రాజేందర్ రెడ్డి ప్రజలకు చదివి వినిపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎంపీపీ చేపట్టిన ఆరు గ్యారంటీల అమలుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ప్రజాపాలన సదస్సులు నిర్వహించి అధికారులు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారని తెలిపారు. మహాలక్ష్మి, రైతు భరోసా, చేయూత, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు మొదలగు పథకాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందన్నారు. అనివార్య కారణాల వల్ల ఈ రోజు దరఖాస్తు ఇవ్వలేని వారు ఈ నెల ఆరులోగా గ్రామ పంచాయతీ కార్యాలయంలో అందజేయవచ్చని తెలిపారు. ఇప్పటికే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షలకు ప్రభుత్వం పెంచిందన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ జూలపల్లి స్వప్నాంజలి, ఎంపీడీఓ నల్ల రాజేందర్ రెడ్డి, ఉమ్మడి జిల్లా మాజీ D C M S chairman Mudiganti Surender Reddy, CESS director Kottapalli Sudhakar, ఉప సర్పంచ్ బండారి రాములు, వ్యవసాయ అధికారిని ప్రణీత, పంచాయతీ కార్యదర్శి శేఖర్, ఆర్డబ్ల్యూఎస్డీఈ శ్రీనివాస్, నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
తేదీ పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని వేములవాడ మున్సిపల్ విలీన గ్రామమైన శాత్రాజుపల్లిలో రాజన్న సిరిసిల్ల జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము. ఇట్టి టోర్నమెంట్కు ఆహ్వానిత ఆహ్వానిత టీములను పిలవడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో క్రీడా అభిమానులు, వాలీబాల్ క్రీడాకారులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.